ఉషా పరిణయం కథానిక వింటారు. రచన శ్రీమతి భారతీ కృష్ణ. కథానిక చదివి వినిపించిన వారు శ్రీమతి టిఆర్ అపర్ణ. స్పీడుగా వస్తున్న ఆటోని ఆపి ఖైరతాబాద్ పోని అంటూ ఎక్కి కూర్చున్నాడు శ్రీకర్. ఆటో ముందుకి పరిగెడుతుంటే శ్రీకర్ ఆలోచనలు వెనక్కి పరిగెట్టాయి. పెళ్లి సంబంధాలు చాలా వస్తున్నాయి, పెళ్లి చూపులకి వెళ్తున్నావు, మంచి బట్టలు వేసుకుని వెళ్ళరా, ఒకవైపు సంబంధం కుదిరినా ఉంటాయి కదా, రేపే వెళ్లి కొనుక్కోరా అని బామ్మ పోరు పెడుతుంటే అబిడ్స్లో ఓ బట్టల షాపుకి వెళ్లాడు. ఇలా షాపులో అడుగు పెట్టాడో లేదో కళ్ల ముందు మెరుపు మెరిసినట్లయింది. మిరుమిట్లు గొల్పుతున్న కాంతుల మధ్యలో మెరుపు తీగలాంటి అందమైన అమ్మాయి ఎదురుగా కనపడింది. ఎక్కడో చూసినట్లనిపించింది. ఎక్కడో చూడ్డమేంటి, తన క్లాస్మేట్ ఉష అని తెలిసి ఒక్క అంగలో ఆమె ముందుకు వెళ్లి హాయ్ అని పలకరించాడు. శ్రీకర్ని చూసి చాలా సులువుగా గుర్తుపట్టిన ఉష కళ్ళెగరేస్తూ సంబరంగా నవ్వింది. నువ్వెక్కడుంటున్నావ్, ఏం చేస్తున్నావ్ ఇత్యాది ప్రశ్నల అనంతరం తనెందుకు బట్టల షాపుకొచ్చాడో చెప్పాడు. కొంచెం సిగ్గుపడుతూ చెప్తున్న శ్రీకర్ని ఓరకంట గమనించిన ఉష, ఓ కంగ్రాట్స్, ఇంత తీయటి సంగతి ఇలా మామూలుగా చెప్తావా అంది నవ్వుతూ. సరే పద, స్వీట్ తింటూ మాట్లాడుకుందాం అంటూ ఉషతో కలిసి పక్కనే ఉన్న హోటల్కి బయలుదేరాడు. షాప్లోంచి బయటకు రాగానే చల్లటి గాలి జివ్వుమంటూ శరీరాన్ని తాకింది. మనసు తీయగా మూలిగింది. ట్యాంక్ బండ్, సిమెంట్ బెంచి, నారింజ పండులాంటి అందమైన సాయంత్రం, దానిమ్మ గింజలాంటి పలువరుసతో తళుక్కుమనే ఉష చిరునవ్వు గుర్తుకొచ్చేశాయి. కాలేజీ అయ్యాక ఈ ఉష స్నేహితులతో పాటుగా తను కూడా వాళ్లతో కలిసి నడుస్తూ ఉషతో చెప్పిన కబుర్లు ఇంచుమించు ప్రతిరోజూ సరదాగా మాట్లాడుతూనే మధ్య మధ్యలో సున్నితంగా ఉష తనను చేసిన అవమానాలు పక్కన పెడితే ఉషతో నడిచిన ఆ సాయంత్రాలు తలుచుకుంటే మాత్రం నరనరాల్లో సన్నని గిలిగింత మొదలై ఓరగా ఉషని గమనిస్తూ నడుస్తున్నాడు. పొడుగాటి వాలుజడ వయ్యారంగా ఊపుకుంటూ మౌనంగా నడుస్తుంది. ఉషని పెళ్లి చేసుకోవాలని తనకు మనసులో చాలా కోరిక ఉండేది. చెప్పాలని ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాడు కూడా. కాని తన ఉద్దేశం అర్థమైందో లేదో, తనపై ఎటువంటి అభిప్రాయం ఉందో కాని ఏవో మాయమాటలు చెప్పి మాట దాటించేసేది ఉష. చెప్పలేకపోయాడు. ఆ తర్వాత చదువైపోయి ఉద్యోగ ప్రయత్నాల్లో పడి అలా అలా దూరం పెరిగిపోయి మళ్లీ ఇన్నాళ్లకి ఇలా కలిసింది. ఇంకా ఉషకి పెళ్లైనట్లుగా లేదు. అప్పుడు చెప్పలేని మాట ఇప్పుడు చెప్పమని తొందర పెడుతున్న మనసుని బలవంతంగా అదిమిపెట్టి, ఎక్కడుంటున్నావు, నీతో ఇంకా చాలా మాట్లాడాలనిపిస్తుంది అన్నాడు మొహమాట పడుతూ. ఆ మాట విని కొంచెం చురుకుగా చూసిన ఉష, నీతో మాట్లాడాలని నాకు ఉంది శ్రీకర్, ఎల్లుండి మా ఇంటికి రా అంది అల్లరిగా నవ్వుతూ.
ఉష మాటల్లో ఏదో వేరే అర్థం ధ్వనించినట్లనిపించింది. ఈ లోపులో రోడ్డుపైన వెళ్తున్న ఆటో దూసుకుంటూ ఉష వైపు వచ్చేసింది. భయపడిన ఉష గాబరాగా పక్కకు పరిగెత్తింది. ఆటో పక్కనుండి వెళ్ళిపోయింది. ఆశ్చర్యపోయిన శ్రీకర్ కంగారుగా ఉషను చూశాడు. రోగ్, బొత్తిగా రోడ్ సెన్స్ లేదు, ఎంత భయపడ్డాను. ఆల్చిప్పలాంటి కళ్ళు పెద్దవి చేసి అరచేతులతో గుండెల్ని అదుముకుంటూ ఆటో వాడిని తిడుతూ ఆయాసపడుతోంది. చెమటతో తడిసిన ఉష మోముని చూస్తుంటే బాపు బొమ్మలా ఉందనిపించి శ్రీకర్ గుండెల్లో ఏదో తెలియని అలజడి. గుండెకు సవ్వడెందుకు పాతపాట గుర్తు రాసాగింది. అయ్యో శ్రీకర్, ఏదో అంటున్నాను కదా. అదే మీ ఇంటికి రమ్మన్నావు, అడ్రస్ చెప్పేలోపు ఇలా అయింది. అదే ఖైరతాబాద్ చౌరస్తాకి వచ్చి పబ్లిక్ స్కూల్లోకి వెళ్ళు. అదేమిటి స్కూల్లో ఉంటున్నారా? అంత తొందరైతే ఎలా? పూర్తిగా విను. స్కూల్లోకి వెళ్ళాక ఫోర్త్ క్లాస్లో సౌమ్య అనే ఆరేళ్ల పాప ఉంటుంది. ఆ పాపను తీసుకొచ్చి మా ఇంటికొచ్చేసాయి. సింపుల్ శ్రీకర్. సౌమ్య నీకు? నాకేమీ కాదు, మా ఫ్రెండ్ కూతురు. ఓకేనా, బాయ్ అంటూ నవ్వుతూ ఆటో ఎక్కి వెళ్లిపోయింది. శ్రీకర్ తల్లిదండ్రులు ఊరిలో ఉంటారు. తండ్రి మాధవరావు స్కూల్ టీచర్గా రిటైర్ అయి ఉన్నపాటి కొద్ది పొలం చూసుకుంటున్నారు ప్రస్తుతం. సంఘ సేవంటే ఆయనకెంతో ఇష్టం. పుట్టిన ఊరికి ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో తన వంతుగా ఆ ఊరి అభివృద్ధి కోసం పది మందిని కలుపుకుంటూ ఎన్నో కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. ఆ ఊరిలో అందరికీ ఆయనంటే ప్రత్యేకమైన అభిమానం. అంతేకాక ఎంతో మందికి పెళ్లి సంబంధాలు కూడా కుదురుస్తూ ఉంటారు ఉచితంగా. అలా పెళ్లైన వాళ్లంతా పిల్లా పాపలతో సుఖంగా కాపురాలు చేసుకుంటున్నారు. ఆయన దిగులంతా కొడుకు పెళ్లికి ఒప్పుకోవడం లేదని ఏదో వంకపెట్టి రోజులు గడిపేస్తున్నాడు. కావాల్సిన సంబంధాలు కూడా వద్దని చెప్పేశాడు. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలని ఎన్ని విధాలుగా చెప్పినా లాభం లేకుండా ఉంది. తన చేతి మీదుగా అన్ని పెళ్లిళ్లు కుదిర్చిన ఆయనకు కొడుకు విషయంలో బెంగ పట్టుకుంది. భోజనానికి ఇబ్బంది పడుతున్నాడని శ్రీకర్ అమ్మమ్మ మనవడికి వండి పెడుతూ శ్రీకర్తోనే ఉన్నారు. మీ మనవడికి పెళ్లి చేయరా అంటూ కొంతమంది ఆవిడకు కూడా అమ్మాయిల వివరాలు చెప్తున్నారట. మనవడి మనసులో ఏముందో తెలియక ప్రతిరోజూ పోరు పెడుతూనే ఉందావిడ. ఏం చేస్తాం, ఆ కళ్యాణ ఘడియ రావాలి కదా అని సరిపెట్టుకున్న ప్రయత్నాలు మాత్రం ఆపలేదు. ఈ మధ్య ఓ సిద్ధాంతికి శ్రీకర్ జాతకం చూపిస్తే ఈ సంవత్సరం పెళ్లయ్యే సూచనలున్నాయన్నాడు. ఒకవేళ కొడుకు మనసులో ఎవరైనా అమ్మాయిని ఇష్టపడుతున్నాడేమో, ఈవాళో రేపో ఆ విషయం చెప్తాడని ఎదురుచూస్తున్నాడు మాధవరావు గారు.
పిల్లాడి ఇష్టం ప్రకారమే పెళ్లి చేయడానికి తాను భార్య మానసికంగా సిద్ధపడ్డారు కూడా. అక్కడ వాళ్లు అలా ఉంటే ఇక్కడ శ్రీకర్ అమ్మమ్మ తెలిసిన వాళ్లని పక్కవాళ్లు చెప్పారని ఈ మధ్యనే సంబంధాలు సిద్ధం చేసి ఉంచుతోంది. అసలే అమ్మాయిలు తక్కువైపోయారు. ఉద్యోగాలు చేస్తున్న ఆడపిల్లలకు సమానమైన సంబంధాలు దొరకక పెళ్లిళ్లు ఆలస్యమైపోతున్నాయి. ఆవిడ కంగారు ఆవిడది. శ్రీకర్ వద్దన్నా ఆవిడ ప్రయత్నాలు మాత్రం ఆపడం లేదు. దానికి తగ్గట్టుగా ఓ రోజు భద్రయ్య పంతులు గారు ఓ సంబంధం పట్టుకుని సుబ్బులు గారితో మాట్లాడడానికి వచ్చి, అమ్మా బాగున్నారా అంటూ పలకరించగానే, మీరా పంతులుగారు, రండి కూర్చోండి అన్నారు సుబ్బులుగారు. ఇవిగోనమ్మా నేను చెప్పిన అమ్మాయి తాలూకు వివరాలు, జాతకం. మాకంత జాతకాల పిచ్చి లేదండి. ఈ రోజుల్లో జాతకాలు చూడ్డం ఎక్కువైపోయి పిల్లలు వయసు దాటిపోయి ముదిరిపోతున్నారు. అవునమ్మా, బాగా మూలాల్లోకి వెళ్లి పరిశీలిస్తున్నారు. మాకా పట్టింపులేవీ లేవు పంతులుగారు. పెళ్లి కూడా అనవసరమైన ఆర్భాటాలకు పోయి ఖర్చు పెంచేది కాకుండా చక్కగా చూడముచ్చటగా జరిపిస్తే చాలు. మీరన్నది అక్షరాలా నిజం సుబ్బులుగారు. ఒక పెళ్లికయ్యే ఖర్చుతో మధ్యతరగతి కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేయొచ్చు. అలా మారిపోయాయి రోజులు. మాయదారి కాలం. ఈ పిల్లాడి పెళ్లి కోసం నా తాపత్రయం మాటల్లో చెప్పలేను పంతులుగారు. నా కూతురు అల్లుడు ఈ బాధ్యత నాకప్పగించారు. ఆ శ్రీరామచంద్రుడు ఆ శుభగడియ ఎప్పుడు తీసుకొస్తాడో ఏమో. ఆగుతుందటమ్మా, ఇట్టే కుదిరి అట్టే అయిపోతుంది పెళ్లి. సరేనమ్మా, అబ్బాయిని అడిగి నాకు ఫోన్ చేయండి, మరి నేను సెలవు తీసుకుంటాను. అలాగే పంతులుగారు, మంచిది, వెళ్ళిరండి అంటూ పంతులుగారిచ్చిన అమ్మాయి వివరాలు చూస్తే ఫోటోలో అమ్మాయి చక్కగా లక్షణంగా ఉందనిపించింది. అంతలోనే మనవడు ఏమంటాడోననే సందేహంతోనే ఆ వివరాలన్నీ శ్రీకర్ టేబుల్పై పెట్టి అతని కోసం ఎదురు చూడసాగింది. ఏమైనా సరే తన దగ్గర ఉన్న అమ్మాయి వివరాలు మనవడితో చెప్పి ఒప్పించాలనుకుంటుంది ఇంట్లో సుబ్బులుగారు. సాయంత్రం రానే వచ్చాడు శ్రీకర్. ఉషను కలిసిన సంతోషంలో తేలిపోతున్నాడు. మనవడి ఆనందాన్ని చూసి, ఏమిటో ఈరోజు శ్రీకర్ బాబుగారు మహా హుషారుగా ఉన్నారు అందావిడ. ఆ ఈరోజు ఓ మీటింగ్ జరిగిందిలే, దాని గురించే ఆలోచిస్తున్నాను అంటూ నవ్వుతూ బదులిచ్చాడు శ్రీకర్. ఆ భద్రంగారు వచ్చి పిల్ల ఫోటో వివరాలు ఇచ్చి వెళ్ళాడు చూడు, ఏమన్నాడు అన్నాడు పరధ్యానంగా. ఆ మీ మనవడికి పిల్లలెంతమంది అన్నాడు అందావిడ కోపంగా. వెటకారాలాపు, నువ్వేమన్నావు? ఆవిడ చెప్పింది తాను సరిగ్గా వినలేదని అర్థమైంది శ్రీకర్కి. బిడ్డలెంతమందిరా భీమన్నా అంటే ఒడిగే లేదురా ఓరిబాబు అన్నట్ట నీలాంటివాడే. ఏమంటాను? ఆ వివరాలు చూడు అంటాను. నాకొకటి తెలియక అడుగుతాను, మనిద్దరి మధ్య మామూలు మాటలుండవా అమ్మమ్మ అన్నాడు శ్రీకర్.
నీకు పెళ్లి కావాలని, ఆడపిల్ల నట్టింట్లో మహాలక్ష్మిలా తిరగాలని కోరుకోవడం శుభమే కదా, పైగా వేడుక ముచ్చటాను అంటున్న ఆవిడ మాటలకు అడ్డు వస్తూ నీ ముచ్చట్లన్నీ తీరే రోజు త్వరలోనే ఉందిలే అన్నాడు యథాలాపంగా. అంటే ఎవరినైనా ఇష్టపడుతున్నావా? నీకిప్పుడు చెప్పినా అర్థం కాదులే, నేను బయటికెళ్ళొస్తా తలుపేసుకో అంటూ వెళ్లిపోతున్న మనవడికేసి చూస్తూ నాకర్థం కావడం కాదురా, నువ్వు నాకర్థం కావురా ఎప్పటికీ అనుకుందావిడ. ఇదిలా ఉండగా శ్రీకర్కు ఈ రెండు రోజులుగా ఒకటే కంగారు. ఉషను కలిశాక ఎలా మాట్లాడాలి, పెళ్లి గురించి ఎలా చెప్పాలి? ఆడపిల్లలు సిగ్గుపడతారు కాని నాక్కూడా ఇంత సిగ్గు ముంచుకొస్తుందేమిటి? నా మనసులో మాట విని ఇంతకు ముందులాగా తప్పించుకుంటుందా, లేదంటే నా గురించి కాస్త ఆలోచిస్తుందా? ఏది ఏమైనా ఉషను తనతో పెళ్లికి ఒప్పించాలి. ఇంతకు ఉషకు పెళ్ళై ఉంటుందా, అవ్వలేదా? అవ్వకూడదు భగవంతుడా. ఒకవేళ నిజంగా ఉష నాతో పెళ్లికి ఒప్పుకుంటే, ఓహ్, ఆ ఊహే నన్ను నిలవనీయక రాత్రి పగలు నిద్ర లేకుండా చేస్తుంది. పైగా బామ్మ కూడా చాలా సంబరపడిపోతుంది, ఇంత అందమైన అమ్మాయి నాకు భార్యగా దొరికిందని. సరిగ్గా ఉష చెప్పిన టైంకే బయలుదేరాను. వచ్చేశాం సార్, పబ్లిక్ స్కూల్ దగ్గరకు దిగండి సార్. ఆటో అతని పిలుపుతో ఆలోచనల నుండి బయటపడి ఆటో దిగి స్కూల్లోకి అడుగుపెట్టాడు శ్రీకర్. స్కూల్ పెద్దగానే కనపడుతోంది. ఫోర్త్ క్లాస్ ఎక్కడో అనుకుంటూ తిన్నగా నడిచి ఆఫీస్ రూంలోకి అడుగుపెట్టాడు. కూర్చోండి, ప్రిన్సిపాల్ గారు ఇప్పుడే వస్తారు అంటూ కుర్చీ చూపించాడు ప్యూన్. అరగంటకు పైగా అసహనంగా ఎదురుచూశాక ఎస్ ప్లీజ్, ఎవరు కావాలి మీకు అంటూ వచ్చింది ప్రిన్సిపాల్. సౌమ్య, ఫోర్త్ క్లాస్ చదువుతున్న సౌమ్య కావాలి మేడం. ఓకే, ఏ సెక్షన్? సెక్షనా? పోనీ వాళ్ళ father name, mother name, class teacher name? మౌనంగా ఉండిపోయాడు. గొంతు ఎండిపోతుంది. మాట్లాడలేదు శ్రీకర్. ఆశ్చర్యపోతుందామె. ఆ పాప ఇంటి అడ్రస్? శ్రీకర్ని ఎగాదిగా చూస్తూ అడిగిందామె. శ్రీకర్ ఒంట్లో వణుకు పుడుతోంది. ఆమెను చూస్తే ఎర్రని తోడేలు గుర్తుకొస్తుంది. గొంతు సవరించుకుని ముడేసిన కనుబొమ్మలతో సీరియస్గా చూస్తూ ఫోర్త్ క్లాస్లో నలుగురు సౌమ్యలున్నారు, వెళ్ళి చూసుకోండి, మీకు కావలసిన అమ్మాయే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. బాయ్, ఫోర్త్ క్లాస్కి తీసుకెళ్ళు అంటున్న ఆమెను కంగారుగా చూస్తూ నలుగురు సౌమ్యలా? అసలు ఈ సౌమ్య ఎవరో కూడా నాకు తెలియదు అన్నాడు శ్రీకర్. గుండెల్లో గాబరా వచ్చేసింది. వాట్? గట్టిగా అరిచిందామె. ప్రిన్సిపాల్ అరుపుకి అదిరిపడి ఒక్క అంగలో బయటపడ్డాడు శ్రీకర్. ఏమీ తెలియకుండా ఆ పాపను మీరెలా తీసుకెళ్లాలనుకున్నారు?
How are you asking? కీచు గొంతుతో ఆర్నొక్క శృతిలో అరుస్తున్న ప్రిన్సిపాల్ గొంతు గణగణా మ్రోగుతున్న స్కూల్ గంటలో కలిసిపోయింది. బిలబిల్లాడుతూ వస్తున్న పిల్లలు ఏప్రిల్ ఫూల్ ఏప్రిల్ ఫూల్ అంటూ కేరింతలు కొడుతూ శ్రీకర్ కాళ్లకు అడ్డుపడ్డారు. అప్పుడు తెలిసింది శ్రీకర్ ఓడిపోయిన గుండెకు ఆ రోజు ఏప్రిల్ ఫస్ట్ అని, ఉష చాలా పెద్ద షాక్ ఇచ్చిందని. నిన్న రాత్రి రఘు చెప్పినట్టు కావాలనే ఇలా చేసిందా? పైగా వాడు, నువ్వు ఉష మాటలు నమ్మి గాలిలో మేడలు కట్టకు. కాలేజీ రోజుల్లో మనం తనను ఎంత అల్లరి చేశామో నీకు తెలియదా? అవన్నీ ఉష ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుంది. ఆడపిల్ల మనసు చాలా లోతైనదిరా. అందుకే నిన్ను ఇప్పటికి చాలాసార్లు ఆట పట్టించింది, సున్నితంగా అవమానపరిచింది. అయినా నువ్వు ఆమెను పెళ్లి చేసుకోవాలని చాలా ఎక్కువ ఆలోచిస్తున్నావు. నా మాట విని లైట్ తీసుకో, వెళ్లకు అంటూ హెచ్చరికగా చెప్పుకొచ్చాడు. రఘు ఎంత చెప్పినా వినకుండా మళ్లీ ఓడిపోయానా? నా మీద ఉషకి ఉన్న అభిప్రాయం ఇదా? ఒక అమ్మాయి చేతిలో ఇంత ఘోరమైన పరాజయమా? అయినా ఉషను కలవాలని ఉత్సాహమే తప్ప వివరాలు సరిగా తెలుసుకోకుండా వచ్చేశానేమిటి? ఇంత తెలివి తక్కువగా ప్రవర్తించానేమిటి? అందమైన అమ్మాయి ఇంత అల్లరి చేస్తుందా? శ్రీకర్ తట్టుకోలేకపోతున్నాడు. అవమాన భారంతో స్కూల్ గేటు దాటి రోడ్డున పడ్డాడు. ఇది అల్లరా, కక్ష సాధింపా? కాదు కాదు, ఎప్పుడో తెలిసి తెలియని వయసులో సరదాగా ఏడిపిస్తే ఇంత గుర్తు పెట్టుకుంటుందా? చదువుకునే సమయంలో అవన్నీ సహజమే కదా. తన మనసుని గాయపరిచిన వాళ్లను మాత్రమే ఆడపిల్ల అల్లరి పెడుతుందేమో అనిపిస్తోంది. ఉషను అంత బాధ పెట్టానా? అయ్యో, నా మూలంగా చాలా ఇబ్బంది కలిగింది పాపం. అమ్మాయిలు అంత సులువుగా ఏదీ మర్చిపోరేమో మరి. అంతేగా మరి. కొన్ని సంవత్సరాల తర్వాత అంతేగా మరి అని అనుకున్నానురా సాయి, చెప్పాడు శ్రీకర్ అమెరికా నుండి ఫోన్లో మాట్లాడుతున్న స్నేహితుడితో. ఇంతకు ఆ తర్వాత ఏమైందిరా శ్రీకర్? ప్రశ్నించాడు. ఇంతవరకు శ్రీకర్ చెప్పింది విన్న సాయి, నేను స్కూల్ ఆవరణ దాటి బయటకు రాగానే ఉష నాకోసం చూడడం, నన్ను చూసి పకపకా నవ్వడం, ఆ నవ్వు చూసి నన్ను చిన్నగా ఆట పట్టించిందని నా మనసు తేలికైపోయి నేను ఆ నవ్వుతో శృతి కలపడం, ఆ తర్వాత ఆ నవ్వులు పువ్వులై శుభకరమైన తలంబ్రాలై పెద్దవారిష్టంతో మా పెళ్లి జరిగి కథ సుఖాంతమైపోవడం, అంతేనా మాకొక పాప పుట్టి సౌమ్య అని పేరు పెట్టడం, ఇప్పుడు ఫోర్త్ క్లాస్ చదువుతున్న మా పాపను స్కూల్ నుండి ఇంటికి తీసుకెళ్లడానికి నేను స్కూల్కి రావడం, ఇది రాసాయి జరిగిన సంగతి.
ఇంతలో విదేశాల్లో ఉన్న నేను నీకు ఫోన్ చేయడం, ఇక నీకు ఉషకు కంగ్రాట్స్ రా శ్రీకర్. అలా జరిగిందంటావు మరి మీ ఉషా పరిణయం నవ్వుతూ విష్ చేశాడు సాయి. Thanks రా సాయి. అంతేగా మరి, ఆనందంగా నవ్వాడు శ్రీకర్. ఆ చల్లని సాయంకాల సమయం వారిద్దరి నవ్వుల్ని సమానంగా పంచుకుంది. ఇంతవరకు మీరు ఉషా పరిణయం కథానిక విన్నారు. రచన శ్రీమతి భారతీ కృష్ణ.